మీ పునరుత్థానమందు దృఢ నమ్మికను కలిగించితిరి. మీరే ఉత్థానము జీవమును. నీ దాసుడు గురుశ్రీ శ్రీధర్ మరలా మహిమతో లేపు వరకు ఇతనికి శాంతియుత విశ్రాంతిని ప్రసాదింపుడు. యుగ యుగములు జీవించుచు పాలించు మీ దివ్య ముఖ కాంతి యందు ఇతనికి పరలోకమున నిత్య విశ్రాంతిని అనుగ్రహింపుము. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి,
మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేడు మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మన సహోదరుడు శ్రీధర్ ఫాదరు ఇహలోక జీవితము నుండి తిరిగి తన చెంతకు పిలుచుకొన చిత్తగించితిరి. కావున మట్టి నుండి తయారైన ఇతని శరీరమును తిరిగి మట్టికే అర్పించుచున్నాము. మృతులలో సజీవుడై సమాధిలో నుండి లేచిన వారిలో ప్రథముడు క్రీస్తు ప్రభువు. కావున దీనావస్థలో ఉన్న మన శరీరమును తన మహిమాన్విత శరీరముతో పోలినట్లు చేయుదురు. అందువలన ఫాదర్ శ్రీధర్ గారి గారిని మనము ప్రభువునకు అప్పగించుచున్నాము. రక్షకుడు ఇతనికి శాంతియుత భాగమొసంగి అంతిమ దినమున ఇతని శరీరమును సజీవులుగా లేపుదురుగాక. ఓ రక్షక, లాజరు మరణింపగా మీరు కన్నీరు కార్చితిరి. ఈ శోక సమయమున మా కన్నీటిని కూడా తుడిచివేయమని వేడుకొనుచున్నాము. అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించుము. ఓ రక్షక, మీరు మృతులకు తిరిగి జీవమిచ్చితిరి. మా సహోదరుడు ఫాదర్ శ్రీధర్ గారికి కూడా నిత్య జీవము ప్రసాదింపుమని వేడుకొనుచున్నాము. అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. ఓ రక్షక, జ్ఞాన స్నానమందు ఫాదర్ శ్రీధర్ గారు పరిపూర్ణ శుద్ధి నొంది రక్షణదాయక తైలముతో అభ్యంగనము పొందెను. ఇతనికి మీ పునీతుల మోక్షవాసుల సత్సాంగత్యమును ప్రసాదించుమని వేడుకొనుచున్నాము. అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
రక్తముల పవిత్ర విందుతో పోషణము పొందెను. ఇతనికి మీ స్వర్గ రాజ్య విందులో భాగమును ప్రసాదింపుడని వేడుకొనుచున్నాము. అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించుము. ఓ రక్షక, మా సహోదరుడు శ్రీధర్ ఊరటనుంది నిత్య జీవమునందు నమ్మికను పెంపొందించమని వేడుకొనుచున్నాము. అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. పరలోకమందునుడు మా యొక్క తండ్రి,
మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేడు ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్మల్ని రక్షించండి. ఆమేన్.
ఓ సర్వేశ్వర, మరణించిన మీ సేవకుడు రెవరెండ్ ఫాదర్ శ్రీధర్ పై కనికరము చూపుము. ఇతడు మీ చిత్తమును నెరవేర్చ ఆశ కలిగి ఉండెను. ఇతను చేసిన పాపములన్నింటినీ క్షమించి శిక్షను తొలగింపుము. ఇతడు తన క్రైస్తవ విశ్వాసము ద్వారా, తన యాజకత్వ జీవితము ద్వారా మీ భక్తుల బృందములో ఏకమై ఉండెను. కావున ఇప్పుడు మీ ప్రేమ కరుణలచే మీ దూతల బృందగాన సాంగత్యమును అనుగ్రహింపుము. మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్. వందనం. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. ఆత్మ శరీరంబులతోడ మహిమా కాంతిచే స్వర్గమునకు దూతల చేత ఎత్తబడితివి. యేసు దాపున నీకు గొప్ప ఆసనముండెను. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. పరలోక భూలోకంబులకు రాజ్ఞి వైతివి, రాజ్ఞి వై సర్వాధికారం కలిగి ఉంటివి. నీ బిడ్డలకై మన్నన వేడిమి దయచేయుము తల్లి.
మీరే మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
దేవ ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు
దేవ ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవ ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవ ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.